క్రియేట్ చేశాం ఈరోజు ఎవ్వరు కూడా దాన్ని రివర్స్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చాం నీళ్లు లేవు నేను వరల్డ్ బ్యాంక్ని అడిగితే డబ్బులు ఇమ్మని అడిగితే ఇరవై లీటర్ల దగ్గర దగ్గర ఇరవై రూపాయలు చేస్తే మేము నీళ్లు ఇస్తామని పెట్టే పరిస్థితులు మీరు కానీ కన్జూమర్కు టారీఫ్ వేస్తే మీరు అండర్స్టాండింగ్ ఇస్తే మేము నీళ్ళు ఇస్తామంటే అది ఇస్తే నా పని అయిపోతుందని నేను ఒక వినూత్నంగా ఆలోచించి కృష్ణా నుంచి రోడ్డు పక్కన పైప్ లైన్ వేయాలని నిర్ణయం చేశాను ఒక సీజన్లో తీసుకొచ్చా ఎంతోమంది ప్రయత్నం చేసి ఇది సాధ్యం కాదనుకుని వదిలిపెట్టిన తాగునీరు ప్రాజెక్ట్ని కృష్ణా జలాలను హైదరాబాద్ తీసుకొచ్చాం దాంతో చరిత్ర తిరగరాసే పరిస్థితికి వచ్చాం ఈరోజు అలాంటి అనుభవం పెట్టుకొని దీనికోసం మేము ఆలోచించింది ఈ ల్యాండ్ పూలింగ్ అని చాలాసార్లు మేము ఆలోచించాం హైదరాబాద్కి ఒక ఎట్లా చేయాలి అని మేము ఆలోచిస్తే ఒక టవర్ కట్టాలి టవర్ కట్టాలంటే ఎట్ట కట్టాలి ఏం చేయాలి ఒక ఆరేడు బ్రెయిన్ స్టామింగ్ సెషన్స్ పెట్టుకున్న తర్వాత మాకు ఒక క్లూ దొరికింది ఆ క్లూనే ఒక సైబరాబాద్ హైటెక్ సిటీ ఒక టవర్ కట్టాలని ఆ టవర్ కట్టాలంటే ఎవరు కడతారు డబ్బులు ఎవరు పెడతారు ఎక్కడ చేయాలని అప్పుడే బీవోటీ మోడల్ ఎల్ఎంటి టెండర్ పిలిచాం వచ్చారు వాళ్ళకి ఎల్ ఇచ్చాం ఇండియాలో బెస్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఆ రోజున ఎల్ఎంటి ఒక ఐటెక్ సిటీ కట్టిన తర్వాత ఏం చేయాలి కంపెనీలు రావాలి కంపెనీలు రావాలంటే ఏం చేయాలి ప్రపంచం జరగాలి పద్నాలుగు రోజులు అమెరికాలో నేను కంపెరేటివ్ కంపెనీ తిరిగి ఐటీ స్ట్రెంగ్త్ ఇన్ ఇండియా దాంట్లో తెలుగువారి యొక్క పాత్ర ఇవన్నీ చెప్పి ఎడ్యుకేట్ చేశాను ఏది ఐటెక్ సిటీ ఫిలప్ చేయడానికి ఆ తర్వాతనే వచ్చాయి అన్ని కంపెనీలు ఆ తర్వాత చరిత్ర మీరు చూశారు అంటే ఒక పని చేయాలంటే మళ్ళీ అక్కడి నుంచే నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టాం ఈ రోజు ఇక్కడ చదువుకున్న వాళ్ళు వచ్చారు హైదరాబాద్ అని చదువుకున్న వాళ్ళు విదేశాలకు పోయారు సెటిల్ అయ్యారు కడాన మైక్రోసాఫ్ట్ సిఈఓ కూడా హైదరాబాద్లో పనిచేసి సీఈఓ అయ్యే పరిస్థితికి వచ్చాడు ఒక ఈవెంట్ ఒక ఈవెంట్ ఏ విధంగా అభివృద్ధి అవుతుందో ఎగ్జాంపుల్స్ ఇవన్నీ అలాంటి పవిత్రమైన భావంతో చేసిన నగరం పవిత్ర లక్ష్యంతో ఒక ఆశయం కోసం ఈ నగరాన్ని నిర్మాణం ప్రారంభించాం ఇక్కడికి వచ్చినప్పుడు నారాయణ గారు మంత్రి చాలాసార్లు ఆలోచించాం నారాయణ పంపించేవాడిని ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించాం కడాని ఇక్కడ కొంతమంది ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఫస్ట్ స్టెప్ అది అయిన తర్వాత ఆలోచించాం ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది ఎట్లు ఇవ్వాలి ఏ రేటు కొనాలి మా దగ్గర డబ్బు లేవు ఎప్పటికే పదహైదు వేల కోట్లు డెఫిసిట్ ఫైనాన్స్ మేము మాట్లాడుకోనంగా అటా డెవలప్ చేసి డెవలప్ చేసి ల్యాండ్ పూలింగ్ అనే ఆలోచన వచ్చింది ఆ ల్యాండ్ పూలింగ్ ఆలోచన సాధ్యమైంది ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ల్యాండ్ ల్యాండ్ ఎక్విషన్ చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినట్టు కొత్త రూల్స్ అన్నీ పాటిస్తాం ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయాలంటే ఎంత కష్టపడ్డా మనం చూసాం కానీ నాకు ఒక సంతోషం నేను కట్టిన ఏ ప్రాజెక్ట్ అయినా మీరు తీసుకుంటే విన్ విన్ సిచ్యువేషన్లో ముందుకు పోయా నేను ఒకటే మనసులో పెట్టుకున్నాను ఒక ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్ట్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో ఆ ప్రాజెక్ట్ వల్ల ఆస్తి నష్టపోయిన వాళ్ళు కూడా అంతే ఆనందంగా ఉండాలి అంటే ఎక్కువ కాంపెన్సేషన్ ఇవ్వాలి అదే ఇచ్చాం ఎక్కడా నా ఆయాంలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి కానీ రోడ్డు ప్రాజెక్ట్స్కి కానీ ఎయిర్పోర్ట్లకు కానీ ఎక్కడ గొడవనే లేకుండా చేశాం అదే హైదరాబాద్లో శంషాబాద్ ఐదు వేల ఎకరాలు నేను చేస్తే ఒకే మాట చెప్పాను వాళ్ళకందరికీ మీరు ఐదు వేల ఎకరాలకు మీకు లిబరల్గా డబ్బులు ఇస్తాం ఆ డబ్బులు తీసుకోండి ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది పక్కన భూములు కొనండి మీ భూమి విలువ పెరుగుతుందని చెప్పాను అదే చేశారు కొంతమంది ఆ విధంగా మనం చేసి డెవలప్మెంట్ కోసం ముందుకు పోయాం ఆ దృష్టితోనే ఇక్కడ ల్యాండ్ పోలింగ్ తీసుకొచ్చా నెక్స్ట్ ఇది మీరు చూస్తే ప్రపంచంలోనే లార్జెస్ట్ ల్యాండ్ పోలింగ్ ఇన్ ది వరల్డ్ ఇలాంటి ఇంత పెద్ద ఎత్తున భూమి ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఎక్కడా లేదు వరల్డ్ బ్యాంక్ అయితే దీన్ని ఒక కేస్టడీగా ప్రజెంట్ చేశారు ముప్పై నాలుగు వేల నాలుగు వందల పదహైదు సెంట్లు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది ఫార్మర్లు వాలంటరీగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక్క లిటిగేషన్ లేకుండా హ్యాండ్ ఓవర్ చేశారు ఇంకొక పక్కన సి సిఆర్డిఏ ఒక బైండింగ్ అగ్రిమెంట్ ల్యాండ్ అనే సెంటిమెంట్ మేము ల్యాండ్ మీకు ఇస్తున్నాం మీరు ఇంటర్న్ మాకేమిస్తారు ఇద్దరూ కలిసి ఒక అవగాహనకు వచ్చి తర్వాత దానికి సిఆర్డీలో పాస్ చేశాం క్యాబినెట్లో పాస్ చేశాం వీళ్ళకి మళ్ళా అథారిటీ ఇచ్చాం మీరు అగ్రిమెంట్ చేసుకోమని అవన్నీ చేశారు ఆ బైండింగ్ అగ్రిమెంట్ చేసుకొని ముందుకు పోయారు టెన్ ఇయర్స్ ఇక్కడ మీరు చూస్తే ముప్పై వేల రూపాయలు డ్రై ల్యాండ్కి యాభై వేల రూపాయలు వెట్ ల్యాండ్కి ఆ రోజు యానిమిటీ ఇచ్చాం సంవత్సరానికి డబ్బులు ఇస్తాం పదేళ్ళు ఇస్తాం పదేళ్ళ తర్వాత ముందుగా ఉంటే మీరు అమ్ముకోండి అప్పటి వరకు ఇచ్చి ఆ తర్వాత మీరు అమ్ముకోండి అప్పుడు రేట్ వస్తుందని చెప్పి ఇవ్వడం జరిగింది ఎవ్రీ ఇయర్ మళ్ళీ మూడు వేలు ఐదు ఐదు వేలు మూడు వేల రూపాయలు వచ్చి వీళ్ళకి ఇచ్చాం డ్రై ల్యాండ్కి ఇచ్చాం ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం వెట్ ల్యాండ్కి ఇచ్చాం దీంట్లో మళ్ళీ ఫార్మర్కి ఒక ఎకరా మాకు ఇస్తే అతనికి ఇచ్చింది థౌజండ్ స్క్వేర్ యాడ్స్ రెసిడెన్షియల్ ఇంటికి రెండు వందల యాభై స్క్వేర్ యాడ్స్ కమర్షియల్ డ్రై ల్యాండ్కి కి అదే వెట్ కి వెయ్యి వెయ్యి స్క్వేర్ యాడ్స్ రెసిడెన్షియల్ నాలుగు వందల యాభై